గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రస్తుతం దర్శకుడు బుచ్చిబాబు సన్నాతో ఆర్సీ సిక్స్టీన్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ఆయన గేమ్ చేంజర్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. స్టార్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతి బరిలో నిలిచి ఫ్లాప్ గా నిలిచింది. ఆర్ఆర్ఆర్ లాంటి భారీ బ్లాక్ బస్టర్ తర్వాత రామ్ చరణ్ నుండి వస్తున్న సినిమా కావడంతో ముందు నుంచే గేమ్ చేంజర్ పై మంచి అంచనాలు నెలకొన్నాయి. కాకపోతే విడుదల తర్వాత ఆ అంచనాలను అందుకోవడంలో సినిమా విఫలమైంది. దీంతో మెగా ఫ్యాన్స్ అందరూ ఇప్పుడు రామ్ చరణ్ సంబంధించిన ఆర్సీ సిక్స్టీన్ మూవీ గురించి ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇటీవలే షూటింగ్ కూడా ప్రారంభమైంది. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ Jahnavi Kapoor హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ సినిమా గురించి ఇండస్ట్రీ వర్గాల్లో ఒక టాక్ నడుస్తుంది. అదేంటంటే ఈ సినిమాలో రామ్ చరణ్ అంధుడిగా కనిపించబోతున్నాడట. రంగస్థలం సినిమాలో ఇప్పటికే ఆయన చెవిటివాడిగా నటించి ఒక రేంజ్ లో పర్ఫార్మెన్స్ కనపరిచిన విషయం తెలిసిందే. ఈ cinema Telugu cinema industry record create చేసి రెండు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇప్పుడు అదే తరహాలో మరోసారి అంధుడిగా కనిపించబోతున్నాడట రామ్ చరణ్. పల్లెటూరులో ఉండే ఒక అంధుడు తనకు నచ్చిన ఒక ఆటలో ప్రావీణ్యత సాధించి తన ఉన్నత శిఖరాలకు ఎలా ఎదిగాడు అనేది ఆర్సీ సిక్స్టీన్ లో Bucchibabu Sana చూపించబోతున్నాడట. కాకపోతే ఈ సినిమాని సరికొత్త స్క్రీన్ ప్లే తో ఆడియన్స్ కి మెస్మరైజ్ కలిగేలా తీర్చిదిద్దాడట Bucchibabu Sana. దీంతో Ram Charan ఆర్సీ సిక్స్టీన్ పైన ప్రెసెంట్ హైప్ నెక్స్ట్ లెవెల్ లో క్రియేట్ అవుతుంది. మరి చెవిటివాడిగా ఇప్పటికే రంగస్థలంలో మెప్పించిన రామ్ చరణ్ అంధుడిగా ఆర్సీ సిక్స్టీన్ లో ఏ మేరకు మెప్పిస్తాడో తెలియాలంటే ఈ ఇయర్ ఎండింగ్ వరకు ఆగాల్సిందే.